మొదటి పేతురు 4వ అధ్యాయం మొదటి వచనం.
క్రీస్తు శరీరమందు
క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక మీరును అట్టి మనస్సును
శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
ఆయుధముగా ధరించుకొనుడి. చాలు. చదవబడిన లేఖన భాగంలో క్రీస్తు శ్రమపడ్డాడు. శ్రమ పడితే శ్రమ పడ్డాడు. మనల్ని ఏమంటా ఉన్నాడు అంటే, మీరు కూడా అలాంటి మనస్సునే ధరించుకొనుడి అని చెప్పే ముందు ఆయుధంగా ధరించుకోండి అంటున్నాడు. ఒక వ్యక్తి ఆయుధాన్ని ఎప్పుడు ధరిస్తాడు? ఆయుధాన్ని ఎప్పుడు దగ్గర పెట్టుకుంటాడో? ఈ యుద్ధానికి వెళ్ళేటప్పుడు తనకి ప్రాణహాని ఉంది అన్నప్పుడు, తనకు ప్రమాదం పొంచి ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో ఆయుధాన్ని దగ్గర పెట్టుకుంటాడు మనిషి. ఆయుధం మన దగ్గర ఉంటే మృగాల నుంచి, విష జంతువుల నుంచి, దొంగల నుంచి, దోపిడీదారుల నుంచి, శత్రువుల నుంచి మనకి రక్షణ ఉంటుంది కనుక ధరించుకుంటాం. ముఖ్యంగా యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయుధం చాలా ఇంపార్టెంట్. ఎవరి దగ్గర అయితే ఆయుధం ఉండదో, ఎవరైతే ఆయుధాన్ని ధరించుకోరో వాళ్ళు ఓడిపోతారు, తమ ప్రాణాలను పణంగా పెట్టాల్సి ఉంటుంది. అయితే మరి ఆయుధం మనకు ముఖ్యమే దేవుడు అంటా ఉన్నాడు. ఈ ఆయుధాన్ని శ్రమలాగా ధరించుకోండి. ఒక వ్యక్తికి ఆయుధం ఎంత ముఖ్యమో శ్రమ కూడా, శోధన కూడా, ఇరుకు కూడా, ఇబ్బంది కూడా ఆయుధంగా ధరించుకో. ఆయుధం ఉన్నప్పుడు నీకు ఎంత భద్రత, రక్షణ, క్షేమం ఉంటుందో, ఈ శ్రమ కూడా నీకు భద్రత, నీకు క్షేమము, నీకు ఆనందం కలగటానికి. శ్రమ లేకపోతే విశ్వాసి జీవితం లేదు. అందుకనే ఆయుధంతో పోల్చి అదెంత ముఖ్యమో ఇది కూడా నీ జీవితంలో అంతే ముఖ్యం. క్రైస్తవుని జీవితం ఏం కోరుకుంటారు అంటే శ్రమ ఉండకూడదు, నాకు ఇప్పుడు సంతోషం ఉండాలి, నాకు కన్నీరు ఉండకూడదు, బాధ ఉండకూడదు, వేదన ఉండకూడదు, పట్టిందల్లా బంగారం కావాలి, ఎక్కడికి వెళ్ళినా కలిసి రావాలి, ఇదే కోరుకుంటాడు. ఆయురారోగ్యాలు కావాలని కోరుకుంటాడు, భోగభాగ్యాలు కావాలని కోరుకుంటాడు. శ్రమ అంటే అసలు వద్దో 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 అంటాడు. దేవుడు ఏమంటాడంటే అదే నీకు ఆయుధం అంటున్నాడు.
ఈ శ్రమ లేకపోతే నువ్వు ఆయుధం లేనోడివి, నీకు ఆయుధం లేని వాడివి, నిరాయుధస్తుడివి, నువ్వు ఓడిపోతావు, నీకు ప్రమాదం, నువ్వు గెలవలేవు, దేవుడి దగ్గరికి రాలేవు, ఆయన ముఖ దర్శనం చేయలేవు. కనుక నీవు ఈ ఆయుధం ఎలాగైతే ధరించుకున్నావో అది కూడా అలాగ ధరించుకోవాలి. అంటే దీన్ని బట్టి శ్రమను ఆయుధంగా పోలుస్తున్నాడంటే మన జీవితంలో శ్రమ ఎంత ముఖ్యమైంది, ఎంత ముఖ్యమైంది? చాలా ముఖ్యమైనది. దేవుడి దగ్గర నుంచి ఎప్పుడు కలిసి రావాలి, దేవుడి దగ్గర నుంచి ఎప్పుడు కాదనకుండా దేవుడు నాకు ఇస్తానే ఉండాలి, నాకు ఏ ప్రమాదం జరగకూడదు, అన్నిట్లో నాకు కలిసే రావాలని కోరుకుంటాడు. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడంటే నీకు శ్రమ కావాలి, నువ్వు ఆయుధం లేని వ్యక్తివి, ఆయుధం నీకు ఉండాలి అంటే శ్రమలలో నిన్ను నువ్వు నిరూపించుకో, అది అర్థం. శ్రమ లేకపోతే ఎట్టా? ఒక ఇంట్లో ఒక పనోడు ఉన్నాడు, ఆ పనోడు నమ్మకస్తుడని నాకు ఎలా తెలియాలి? టయానికి వంట పెడుతున్నాడు అక్కడ, టయానికి పని చేస్తున్నాడు అక్కడ. నేనేమనుకుంటా, అతని నమ్మకత్వం ఎప్పుడు బయటపడుద్దే? అతన్ని శోధనలోనికి తీసుకుని రావాలి, అతన్ని పరిశీలించాలి, అప్పుడు అతని నిజాయితీ బయటపడేది. మనం ఏదో దేవుని సన్నిధికి వచ్చాం భక్తులు, అయితే మనం భక్తి ఎక్కడ నిరూపణ అయిద్ది, ఎక్కడ మనం దేవుని పూర్తిగా నమ్మామో అని అర్థమైద్దంటే శ్రమలో, శ్రమ వచ్చినప్పుడు అదే గుర్తు. అర్థమైందా? కాబట్టి శ్రమను ఆయుధంగా ధరించారో, దాన్ని ఎదిరించి నిలబడ్డారో, ఈ తరములో మనకి సాక్షులుగా ఉన్నారు వాళ్ళు. ఎవరయ్యా వాళ్ళు? ఎక్కడున్నారంటే బైబిల్ గ్రంథంలోనే ఉన్నారు. ఆ బైబిల్ ఎక్కడుందంటే మన ఇంట్లోనే ఉన్నది. కానీ ఆ బైబిల్ మన హృదయంలో లేదు. చూడండి, ఎవరు మొట్టమొదటి వ్యక్తి? దానియేలు గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 5 చదవండి. ఏమనగా బాకా పిల్లని గ్రోవి పెద్ద వీణ సుంపోనియా వీణే విపంచిక సకల విధములగు వాయిద్య ధ్వనులు మీకు ఎప్పుడైతే వినబడతాయో రాజగు నెబుకద్నెజరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట ఏం చేయాలి? బా, ఆ రోజుల్లో చండ శాసనుడు నెబుకద్నెజరు రాజు అంటే బైబిల్ గ్రంథంలో మామూలుడు కాదు. ఆయనతో మాట్లాడాలంటేనే గడ్డ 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 వణుకు పుట్టుద్ది.
ఆ రోజుల్లో దేశాలనే అప్పగించిండు ఆయన చేతికి దేవుడు. ఈ రాజుగారి దగ్గర ఒకరోజు ఒక శాసనాన్ని పుట్టించారు, చట్టాన్ని పుట్టించారు, దాన్ని ముద్రించారు. ఏమిటయ్యా అంటే ఆ రాజుగారు ఒక ప్రతిమను చేపించినాడు, దానికి సాగిలపడాలి, అదే దేవుడు అనాలి. హల్లెలూయా. అలా ఎవరైతే చేయలేదో మండుచున్న అగ్నిగుండములో వాళ్ళని త్రోసివేయాలి. శిక్ష. చట్టం మీరితే, ఆజ్ఞ మీరితే అది శిక్ష. మరి ఆ ప్రాంతంలో అక్కడ మా భక్తులు ఉన్నారు. ఎవరు వాళ్ళయ్యా అంటే దానియేలు అప్పుడు దూర ప్రాంతంలోనే అక్కడికి రాజకీయం మీద వెళ్ళుంటాడు అని ఎవరు చెబుతున్నారు మనకి అంటే పండితులు చెప్తున్నారు. అప్పుడు ఆ సందర్భంలో అతను అక్కడ లేడు అని. ఇంకెవరున్నారా అంటే షడ్రక్, మేషాకు, అబేద్నెగో అంటే ముగ్గురు స్నేహితులు ఉన్నారు అక్కడ. ఈ మాట వాళ్ళ చెవిని పడినది. చెవిని పడేసరికి వాళ్ళు ఎప్పుడైతే వాయిద్య ధ్వనులు ప్లే చేశారో అప్పుడు అందరూ సాగిల పడ్డారు. కానీ ముగ్గురు వ్యక్తులు మాత్రము సాగిల పడటానికి అంగీకరించలేదు, ఇష్టపడలేదు, కోరుకోలేదు. ఈ సమాచారం రాజుగారి దగ్గరికి ఇట్టే అందింది. రాజుగారు పిలిపించారు. ఆ ముగ్గురిని అడుగుతున్నారు, షడ్రక్, మేషాకు, అబేద్నెగో, నేను నిలవ వెంటించిన ఈ బంగారు ప్రతిమకు మీరు నా సాగిల పడలేదా? నా దగ్గరకు వచ్చిన వార్త నిజమేనా? ఆజ్ఞ మీరారు అంటే బ్రతికున్న మిమ్మల్ని దేశపోయి అగ్నిగుండంలో వేస్తాం, చెప్పండి అన్నారు. ఇప్పుడు ఎట్లా ఉండాలి యాక్షను? రాజుగారి దగ్గర, మరి రాజుగారు అంటే ఎవరు? మరి అందరికీ పెద్ద. ఆయన దగ్గరికి ఈ ముగ్గురిని పిలిపించి మాట్లాడుతున్నప్పుడు ఇలా నోటి మాట ఎలా ఉండాలి, ఇలా మనస్సు ఎలా ఉండాలి? కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే ఆ సిచ్యువేషన్లో కనుక మనమే ఉంటే ఒకసారి ఊహించుకోండి, అదే సిచ్యువేషన్ మనకొస్తే ఆ పరిస్థితులు ఆ పొజిషన్లో మనం ఉంటే ఎలా మాట్లాడేవాళ్ళం, ఎలా స్పందించేవాళ్ళం ఆలోచించండి. వాక్యాన్ని పోల్చుకోవాలి. నేనుంటే ఏం చేస్తప్పుడు? మరి వీళ్ళు ఏమన్నారు? 17వ వచనం 3:17
16.
16.
షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి,
షడ్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పారంట. ఏంటి?
నెబుకద్నెజరు ఇందును గురించి
నెబుకద్నెజరు ఇందును గురించి
నీకు ప్రత్యుత్తరమియ్యవలనన్న
అంటే నేను బతిలాడాల్సినంత అవసరం, నీతో మాట్లాడాల్సినంత అవసరం, నీతో రాజీ చేసుకోవాల్సినంత అవసరం ఏమిటిరా మీ కండకావరం?
మాకు లేదు.
చూడు వాళ్ళు ఎట్ట మాట్లాడుతున్నారు చూడాలి.
నేను అడుగుతున్నా, ఏముంది ఒకసారి సాగిలి పడితే? ఒక్కసారేగా ప్రాణాలు దక్కుతాయిగా, నలుగురిలో నిలబడరుగా. ఏమైంది ఒక్కసారి ఊరకట్ల సాగిలి పడితే ఇంక అయిపోయింది అంతటితో. ఈ తరములో కోరుకునే భక్తిహీనులు ఇది. కానీ భక్తిపరుడు శ్రమను ఆయుధంగా ధరించిన వాడు, ఆ ఆయుధం ఎంత ముఖ్యమో ఈ శ్రమ అంతే ముఖ్యం, దాన్ని ఎదిరించి నిలబడాలి అని అనుకున్న వ్యక్తి మాత్రమో ఒక్క క్షణమైనా, ఒక్క నిమిషమైనా, ఒక్కసారైనా సాగిలే పడడో, ఒప్పుకోడు, అంగీకరించడో. అది భక్తిపరుడు. చూడు వాళ్ళు ఎలాంటి మనసును ధరించారు ఆయుధంగా, ఎలాంటి మనసు ఆయుధంగా వాళ్ళు పెట్టుకున్నారో చూడు. క్రైస్తవులైన మనము ఏ మనసును ఆయుధంగా పెట్టుకున్నాం? శ్రమ పడటం ఆయుధంగా పెట్టుకో అంటే అట్లా అంటే దేవుడు చెబుతుంటే మనం దేన్ని ఆయుధంగా పెట్టుకుంటాం? సుఖ సంతోషాలను ఆయుధంగా పెట్టుకుంటే ఆ భక్తి పరలోక రాజ్యానికి మనం చేర్చదు. భక్తిపరుడు జీవితంలో అడుగడుగున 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 ఎదిరించవలసిన నిలబడవలసిన చాలా ఉన్నాయి. కాబట్టి ప్రాణం మీదకి వస్తుంది, అగ్నిగుండం ఎదురు చూస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ యాక్షన్ ఎలా ఉన్నది అంటే, ప్రత్యుత్తరం ఏమియ్యమో, అసలు నీ ముందు భయపడాల్సిన అవసరమో మాకు లేదు. ఈ మండుతున్న వేడిమి గుండంలోంచి మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, రక్షించకపోయినా మేము మాత్రం మీ ప్రతిమకే అది రక్షించకపోతే ఎట్లా నమస్కరిస్తాం? మరి రక్షిస్తేనే దేవుడు అని నిరూపణ అయ్యేది. ఎట్లా అర్థం చేసుకోవాలి? వాళ్ళు చూడు ఏం మాట్లాడుతున్నారో. రక్షిస్తుడు, ఒకవేళ రక్షించకపోయినా అటు గనక సక్సెస్ కాలేదంటే రెండో కాలు నీ మీద పెడతాం అంటలే వాళ్ళు. ఇటు కలిసి వస్తేనే ఇట, ఇటు కలిసి రాకపోతే ఇంకొక అడుగు ఎవడి మీద పెట్టాలా? వాస్తు మీద పెట్టాలా? ఎవరి మీద పెట్టాలా? ముహూర్తాల మీద పెట్టాలా? అంతరాలోడి మీద పెట్టాలా? ఒకటేమో ఇటు, ఇది సక్సెస్ కాకపోతే అటు. ఇది కాదు భక్తి. ఆయుధం ఎంత ముఖ్యమో శ్రమ అంత ముఖ్యమో కాబట్టి నువ్వేం చేయాలి? ఆయన రక్షించిన స్తోత్రం, రక్షించకపోయినా స్తోత్రం అనే రేంజ్లో ఉన్నారు ఆ రోజు వాళ్ళు. ఆశ్చర్యపోయింది ఆయన, కోపం వస్తుంది ఆయనకి. ఏమిటి ఈ సిచ్యువేషన్లో ఇంత రంగంలోకి దిగిన తర్వాత కూడా తప్పైపోయిందని అనుకుంటారు అని నేను అనుకుంటే, వీళ్ళేంటి అసలు లెక్క జామ కూడా లేకుండా మాట్లాడుతున్నారు అంటే వీళ్ళు అది భరిస్తారు కావాలా, వీళ్ళు అది నిలబెట్టుకుంటారు కావాలా, ఆ ఆయుధాన్ని వీళ్ళు ధరించారు కాబట్టి ఏమాత్రం భయపడరు కావాలా అని నెబుకద్నెజరుకు ఆశ్చర్యం వేసి, అయినా భయపడతారేమోనని ఏడింతలు మండాలి అగ్నిగుండం అన్నాడు. ఏడింతల శాఖ అంటే ఇంకెట్టుంటుంది? అమ్మా, చిన్నప్పుడు మంట వేసేవాళ్ళం, భోగి మంటని. అంత దూరం నుంచి శాఖ కొడుతుంటే కొంచెం ముందుకెళ్తే కమిలిపోయిద్ది అనుకునేవాళ్ళం.
ఏడింతల అగ్నిగుండము వేసి వీళ్ళని తీసుకుని వెళ్ళి దానిలో వేయండి అన్నప్పుడు కూడా భక్తులకి ఏమాత్రం భయం లేదు అంటే ఆ ఆయుధాన్ని చూడు ఎట్లా ధరించుకున్నారు, శ్రమను చూడు ఎలా ధరించుకున్నారో. దేవుని బిడ్డలో ఉన్న లక్షణం అదే. ఈ కడవరి దినాల్లో, అంత్య దినాలలో ఇలా శ్రమను ఆయుధంగా ధరించి ఎదిరించి నిలబడగలిగిన వాళ్ళదే పక్షాన దేవుడు ఉంటాడు. వాళ్ళని బట్టి సంతోషిస్తాడు, వాళ్ళని బట్టి ఆనందిస్తాడు. వాళ్ళు నా బిడ్డలు, నా కుమారులు నా ముఖ దర్శనం చేస్తారని ధైర్యంగా చెప్తాడు దేవుడు. సుఖం ఉన్నప్పుడు హల్లెలూయా, సుఖం లేనప్పుడు పోవాయా. అది ఏంది? తర్వాత హల్లెలూయా ఏమైంది? హల్లెలూయా లేదు. తర్వాత ఆనందం వచ్చినప్పుడు మందిరం, ఉపవాస ప్రార్థన, ఆనందం రానప్పుడు ఏమి లేదు. భక్తి చేసేది దేవుని మెప్పు కోసం, దేవుని ఆజ్ఞ నెరవేర్చటం కోసం, కానీ సొంత సొంత వాటికి కోసం కాదు. ఒకడు లోకమంతా సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటే ఉపయోగం లేదు. బ్రతికిన క్రీస్తు కొరకు, చచ్చిపోయిన క్రీస్తు కొరకు. అది ఒక వ్యక్తి ఆయుధంగా శ్రమను ధరించటం. వాళ్ళు ధరించారుగా. అగ్నిగుండంలో వేయడానికి పోతుంటే వద్దు అని కూడా అంటలే వాళ్ళు, మెదలకుండా. అమ్మో భయం అంటలే వాళ్ళు, సైలెంట్గా ఉన్నారు. చేసుకుపోయిన వాళ్ళకి షెగ కొడుతుంది అక్కడ, అగ్నిగుండంలో వేసే వాళ్ళకి షెగ కొడుతుంది, వీళ్ళు మాత్రం సైలెంట్గా ఉన్నారు. అరే వీళ్ళు మనుషులు, మేము మనుషులు, వాళ్ళకి షెగ కొడుతుంది, మాకు షెగ వాళ్ళకి షెగ కొట్టట్లే, మాకు షెగ కొడుతుంది. ఏమిటి ఇంకొంచెం ముందుకు తీసుకుపోదాం. తీసుకుపోతుంటే ఆ అగ్నికి తీసుకుని వెళ్ళే వాళ్ళకి వాళ్ళ శరీరం తగలబడి కాలిపోయారంట. కానీ వీళ్ళకి మాత్రం ఏం కాల, వీళ్ళు అగ్నిగుండంలో పడ్డారు. కానీ అగ్ని వాసనైనను వాళ్ళకి తగలలేదంట. హల్లెలూయా. ఈ తరములో నీ కుటుంబంలో వచ్చే ప్రతి సమస్య అయినా, అగ్ని లాంటి శోధన అయినా ఆయుధంగా నువ్వు ధరించి ఎదిరించి నిలబడాలే. అలాంటి వాళ్ళ దగ్గరికి సరాసరిగా దేవదూత దిగిండు అక్కడికి. దేవదూత నాలుగు ఆయన దిగిండంట. మీరు భయపడమాక, ప్రశాంతంగా ఉండండి. అదే మీకు ఏసీ అనుకోండి కాసేపు, అదే మీకు ఏసీ అనుకోండి. వాళ్ళకి అగ్ని, మీకు ఏసీ. చుట్టూ తిరుగుతున్నారంట. నాలుగో వాడు ఎవడరా, ఎవడో నాలుగో వాడు ఎవడో, అయ్యా బయటికి రండి ఇప్పుడు అంటాడు రాజు. సర్వోన్నతుడు దేవుని కుమారులారా పైకి రండి, దేవుని బిడ్డలారా. ఎప్పుడు ముద్ర పడుతుందో చూడు, ఎప్పుడు ముద్ర పడుతుందో చూడు వాళ్ళకే. ఎప్పుడు పిలుస్తున్నాడో. మీరు నిజంగా దేవుని బిడ్డలే, దేవుని కుమారులే, భక్తి పరులే, రక్షించబడిన వారులే. శ్రమకు దడవరు, ప్రాణాపాయం వచ్చిన దడవరు, అగ్ని లాంటి శ్రమ వచ్చిన దడవరు, వెనకడుగు వేయరు, ఇచ్చిన మాట తప్పరు. అలా ఉండేవాళ్ళు మీరు. మీరు దేవుని బిడ్డలో అంటే దాని వెనక అంత అర్థం ఉంది. ఆ మనస్సును ధరించిన వాడు.
దేవుణ్ణి నమ్ముకోవటం అంటే ఎలా ఉండాలి? శ్రమను ఆయుధంగా ధరించు. ఆయుధమే నాకు ముఖ్యం, శ్రమ కూడా ముఖ్యమే అని అనుకోవాలి. శ్రమ వద్దు అంటే ఆయుధం లేదు. మనం యుద్ధ రంగంలో ఏం చేస్తాం? ఓడిపోతాము. హల్లెలూయా. అందుకే లేఖనం ఏమంటుంది చూడండి. లేఖనం ఏమంటుంది? యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. త్వర త్వరగా చదవాలి, 7 పాయింట్లు ఉన్నాయి. ఏమని చూసుకో, లోకములో మీకు శ్రమ కలుగును. ఆ భక్తుల్లాగా, షడ్రక మేషక అబేద్నెగోలాగా లోకంలో మీకు శ్రమ కలుగును, మీ బీరువాల డబ్బు పెరుగును, మీ బస్తాల్లో బియ్యం ఊరును. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినా ఏం చేయాలంటున్నాడు? ధైర్యం తెచ్చుకో. అంటే పోతే ప్రాణం, లేకపోతే దేవుడు నిలబెడతాడు. దేవుడికి స్తోత్రం. ఇదే ఈ భక్తిపరుడు జీవితంలో. లోకంలో మీకు శ్రమ కలుగుద్ది అని దేవుడు చెప్పాడు. ఇది ఒక ఆయుధంగా ధరించమన్నాడు. కాబట్టి ఆ రోజుల్లో ఉన్న భక్తులు వాక్యానికి కట్టుబడి వాక్యం తెలుసుకుని దానిలో నిలబడి జయించి మేము దేవుని కుమారులము అని నిరూపించుకున్నారు. అట్టి వాటిలో మనం కూడా నిరూపించుకుందుము గాక. హల్లెలూయా. మొదట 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 శ్రమను ఎదిరించి నిలబడినోళ్ళు వీళ్ళు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.